Hi, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కథలో కిట్టు అనే ఒక చిన్న కుర్రవాడు, పీకో అనే ఒక మ్యాజికల్ బర్డ్ ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవాళ్ళు. ఎప్పటిలాగానే కిట్టు రోజంతా పీకోతో ఆడి అలసిపోయి వచ్చి నిద్రపోయాడు. కిట్టు మరుసటి రోజు ఉదయం నిద్రలేస్తూనే ఆశ్చర్యానికి గురయ్యాడు. తను నిద్రపోయే ముందు అందంగా ఉన్న తన గది ఉదయం నిద్రలేచేసరికి నలుపు తెలుపు రంగులతో వెలవెలపోతూ ఉంది. కిట్టు ఆశ్చర్యంగా తన షర్ట్ని చూసుకున్నాడు. తన పసుపు రంగు షర్ట్ కూడా గ్రే కలర్లోకి మారిపోయింది. ఆశ్చర్యంతో కిట్టు తన కిటికీ నుండి బయటికి చూశాడు. తన కనుచూపు మేర అన్నీ కూడా రంగుల్ని కోల్పోయి అందవిహీనంగా ఉన్నాయి.
I wish things could be different. You're the only one who listens.
ఇంతలో పీకో Kit దగ్గరకు వచ్చి, కిట్టు కిట్టు చూసావా, మన ప్రపంచంలోని రంగులన్నింటినీ ఒకడు దొంగిలించేశాడు అని కంగారుగా చెప్పింది. ఆ మాటలు విన్న కిట్టు పీకోతో ఇలా అన్నాడు, ఏంటి పీకో, నువ్వేం చెప్తున్నావు? రంగులను దొంగిలించడం ఏంట్రా అని అడిగాడు. అందుకు పీకో కిట్టుతో ఇలా అంది, అవును కిట్టు, నేను చూశాను. ఆ దొంగ ఎక్కడున్నాడో నాకు తెలుసు. నువ్వు రా కిట్టు, మనం రంగులను తిరిగి తెచ్చుకుందామని చెప్పింది. కిట్టు పీకోతో కలిసి అడవికి వెళ్ళాడు. అక్కడ జంతువులన్నీ తమ రంగులను కోల్పోయి విచారంగా ఉన్నాయి. ఒక సీతాకోక చిలుక కిట్టు దగ్గరకు వచ్చి, నా రెక్కల్లో రంగులు లేవు, ఎగరాలన్న ఆసక్తి పూర్తిగా పోయింది అని బాధతో చెప్పింది. అప్పుడు కిట్టు పీకోతో, ఇదేంట్రా ఇలా జరిగింది, ఇప్పుడేం చేయాలి అని అడిగాడు. పీకో కిట్టుతో ఇలా చెప్పింది, కిట్టు, రంగుల దొంగ ఒక్కొక్క రంగును ఒక్కో క్రిస్టల్లో ఒక్కో దగ్గర దాచాడు. కిట్టు, మనం ఆ ఏడు రంగుల క్రిస్టల్స్ని సేకరించి రంగుల దొంగ దగ్గరకు తీసుకెళ్ళి అతను ఆ క్రిస్టల్ని తాకేలా చేస్తే మళ్ళీ మన రంగులు మనకు తిరిగి వస్తాయి కిట్టు.
Look at these beautiful crystals. They're full of magic and wonder.
ఆ రంగుల దొంగ క్రిస్టల్స్ని ఎక్కడెక్కడ దాచాడో నా మ్యాజిక్ ద్వారా తెలుసుకున్నాను కిట్టు అని చెప్పింది. అది విన్న కిట్టు, అవునా, సరే పద పీకో, మనం వెళ్ళి ప్రపంచానికి రంగులను తిరిగి తీసుకువద్దామని చెప్పి పీకోతో కలిసి ముందుగా అగ్నిపర్వతం దగ్గరికి వెళ్ళాడు. పీకోలో ఉన్న మ్యాజిక్ పవర్తో కిట్టు అగ్నిపర్వతం దగ్గరికి వెళ్ళి ఆ ఎరుపు క్రిస్టల్ని కష్టపడి తీసుకుని వచ్చాడు. తరువాత పీకో కిట్టుని నారింజ రంగు క్రిస్టల్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆ నారింజ రంగు క్రిస్టల్ చుట్టూ మినుగురు పురుగులు తిరుగుతూ ఉన్నాయి. కిట్టు వాటి మధ్యలోనికి వెళ్ళి ఆరెంజ్ క్రిస్టల్ని తీసుకుని వచ్చాడు. తరువాత పీకో కిట్టుని చిరునవ్వుతో ఉన్న సూర్యుడు, దాని కింద పసుపు రంగు క్రిస్టల్ని చూపించింది. కిట్టు తనకి పసుపు రంగు క్రిస్టల్ని ఇవ్వమని సూర్యుడిని బ్రతిమాలాడు.
Please, please, may I have the yellow crystal?
సూర్యుడు ఆ పసుపు రంగు క్రిస్టల్ని కిట్టుకి ఇచ్చేశాడు.
తరువాత పీకో, కిట్టు ఇద్దరు కలిసి పాటలు పాడుతూ ఉన్న చెట్ల ఆకుల మధ్యలో ఉన్న ఆకుపచ్చ క్రిస్టల్ దగ్గర చేరుకున్నారు. కిట్టు ఆ ఆకుపచ్చ క్రిస్టల్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. తరువాత వర్షిస్తున్న మేఘం దగ్గర ఉన్న ఆ నీలం క్రిస్టల్ని కూడా సేకరించి అక్కడి నుంచి బయలుదేరారు. ఆ తర్వాత పీకో కిట్టుని అడవిలో ఉన్న నది వద్దకు తీసుకుని వెళ్ళింది. పీకో యొక్క మ్యాజిక్ సహాయంతో కిట్టు నది లోపలి నుండి ఇండిగో క్రిస్టల్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ తర్వాత పీకో కిట్టుని నిద్రిస్తున్న ఒక ఎత్తైన పర్వతం దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆ నిద్రిస్తున్న పర్వతం యొక్క తలపైన ఊదా రంగు క్రిస్టల్ ఉంది. కిట్టు ఆ ఊదా రంగు క్రిస్టల్ని కూడా సేకరించి అక్కడి నుంచి బయలుదేరాడు. కిట్టు పీకో సహాయంతో తాను సేకరించిన ఆ ఏడు రంగుల క్రిస్టల్స్ని తీసుకుని రంగుల దొంగ దగ్గరికి బయలుదేరాడు. కిట్టు ఆ రంగుల దొంగను చూసి ఆశ్చర్యపోయాడు. అది ఒక వింత జీవి. ఆ వింత జీవి ఎంతో విచారంగా ఉండటం చూసిన కిట్టు తన దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు? ఎందుకు ఇలా చేశావు? తిరిగి మా ప్రపంచానికి రంగులను ఇచ్చేయి అని చెప్పేసి బ్రతిమాలాడు. ఆ మాటలు విన్న ఆ వింత జీవి, నేను చాలా రోజుల నుండి ఇక్కడే ఉంటున్నాను. నాకొక్కళ్ళు కూడా స్నేహితులు లేరు. అందుకే నాలాగే అందరూ విచారంగా ఉండాలి అని ఈ రంగులన్నింటినీ దొంగిలించాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న కిట్టు ఆ వింత జీవితో ఇలా అన్నాడు. స్నేహితులు కావాలి అంటే అందరితో ప్రేమగా దయగా ఉండాలి, కానీ ఇలా బాధ పెడితే మనకెవ్వరూ స్నేహితులు అవ్వరు అని చెప్పి, ఈ రోజు నుండి నేను పీకో నీకు మంచి స్నేహితులుగా ఉంటామని చెప్పి మాటిచ్చాడు. కిట్టు మాటలతో సంతోషపడిన ఆ వింత జీవి సంతోషంతో ఆ రంగుల క్రిస్టల్స్ని తాకింది. వెంటనే ఒక పెద్ద విస్ఫోటనం జరిగి ప్రపంచానికి మరలా అన్ని రంగులు తిరిగి వచ్చాయి. అది చూసి అడవిలో ఉన్న జంతువులన్నీ కిట్టుకి పీకోకి కృతజ్ఞతలు తెలిపాయి. కిట్టు పీకో కూడా ప్రపంచానికి తిరిగి రంగులను తీసుకుని వచ్చినందుకు ఎంతగానో సంతోషించి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరారు.
ఈ కథ మీ అందరికీ నచ్చింది కడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఏ తెలుగు స్టోరీస్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Telugu stories. <laughs>